అసలు పద్మవ్యూహంలోకి ప్రవేశించడం గురించి అభిమన్యునికి ఎలా తెలుసంటే, అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుని సోదరి సుభద్ర తన భర్త అర్జునుడిని అడిగింది. అప్పటికి అభిమన్యుడు సుభద్ర గర్భంలోనే ఉన్నాడు. పద్మవ్యూహం గురించి అర్జునుడు చెబుతూ ఉండగా సుభద్ర ఊ కొడుతూ నిద్రపోయింది. అయితే ఆ తర్వాత నుంచి సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు ఊ కొట్టడం మొదలుపెట్టాడు. అది గమనించిన అర్జునుడు పద్మవ్యూహంలోకి ఎలా వెళ్లాలో చెబుతాడు. ఆ తర్వాత సుభద్ర నిద్రపోవడం గమనించి చెప్పడం ఆపేశాడు. అందుకే అభిమన్యుడికి వెళ్ళడమే కాని రావడం తెలియలేదు. అప్పుడేం జరిగిందో తెలుసుకుంటే ఇప్పుడేం ప్రయోజనం అనుకునే వారి కోసం అభిమన్యు నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మనకు తెలుసని కాదు, తెలిసింది సరిగ్గా వాడామా లేదా అన్నదే ముఖ్యం. జీవితంలో ఎన్నో అనుకుంటాం, అన్నీ అనుకున్నట్టు జరగవు. అప్పుడు ఎదురైన పరిస్థితులకు తగినట్టుగా మారాలి. మన ముందు ఎంత పెద్ద కష్టమైనా ఉండొచ్చు, కానీ ఎంత పెద్ద కష్టమైనా పోరాడాలి. పోరాడడం కాదు, ఊపిరి పోయే వరకు పోరాడడం. అభిమన్యుని క్యారెక్టర్ మాత్రమే కాదు, మహాభారతంలోని ప్రతి అక్షరం, ప్రతి పాత్ర ప్రస్తుత సమాజానికి అన్వయించుకోవాల్సినవే. మంచి చెడు, స్నేహం కపటం, మోసం ప్రేమ, ఇలా అన్నింటిలోనూ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో నేర్పించే గురువు మహాభారతం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడకముందు మీలో ఎంతమందికి ఈ స్టోరీ తెలుసో కింద కమెంట్ చేయండి.